కాంగ్రెస్ లో కంచె భూముల చిచ్చు, అధిష్టానం దూతపై ముఖ్య నాయకుడు గుర్రు, ఆదాయానికి గండి కొట్టిందని ఆగ్రహం. మీనాక్షితో తాడో పేడో తేల్చుకునేందుకు సిద్ధం, ఆమెకు వ్యతిరేకంగా అనుకూల మీడియాలో కథనాలు. ఇక వీళ్ళు చేసే ఏం సాగుతలేవు కదా, వీళ్ళు చేసే ప్రతి పనికి కూడా meenakshi natarajan గారు అడ్డుపడతా ఉన్నారు. అసలుకే కొద్దిగా లొల్లులు ఎక్కువ ఉంటాయి కాంగ్రెస్ పార్టీలో, అసలుకే లొల్లులు ఎక్కువ ఉంటాయి. ఇక meenakshi natarajan గారిని ఎట్లా చేసినా సరే బదనాం చేయాలి, అధిష్టానం మీద చెడ్డ పేరు తీసుకురావాలి అనేటటువంటి ప్రయత్నాలు తెలంగాణ కాంగ్రెస్ అగ్రనాయకులు కొంతమంది చేస్తున్నారట. అనుకూలమైనటువంటి మీడియాలో ఆమెకి వ్యతిరేకంగా వార్తలు రాపిస్తున్నారట. మీరు చక్కగుంటే ఆమె ఎందుకు మిమ్మల్ని అంటది? ఎవరు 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 కరెక్ట్గా ఉన్నారు చెప్పండి? మంత్రులలో ఎవరు కరెక్ట్గా ఉన్నారు? ఎమ్మెల్యేలలో ఎవరు కరెక్ట్గా ఉన్నారు? ఇప్పుడేమో ఆమె మీద బట్టగాల్సి మీదేసేటటువంటి ప్రయత్నం. హెచ్సియు భూముల వివాదం కాంగ్రెస్ పార్టీలో ఇంటి పోరుకు తెరలేపినట్టు తెలుస్తున్నది. అటు అధిష్టానం పంపిన దూతకు రాష్ట్రంలోని ముఖ్య నేతకు మధ్య ఈ అంశం చిచ్చు రేపినట్టు సమాచారం. హెచ్సియు భూముల నుంచి ఏదో ఆశించిన ఇద్దరు ప్రభుత్వ ముఖ్యుల ఎత్తుగడలకు ఇప్పటికే విద్యార్థులు, మీడియా, కోర్టులు తపోభంగం కలిగించాయి. దీనికి తోడు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తనకు అత్యంత విశ్వసనీయంగా ఉండే meenakshi natarajanను రంగంలోకి దింపి మొత్తం వ్యవహారాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు. దీంతో meenakshi natarajanను తన దారిలోకి తెచ్చుకునేందుకు ముఖ్య నేత పావులు కదుపుతున్నట్లు జరుగుతున్న పరిణామాలు వెల్లడిస్తున్నాయి. ఈ ప్రయత్నంలో భాగంగానే ముఖ్య నేతకు అనుకూలంగా ఉన్న మీడియాలో meenakshi natarajanకు వ్యతిరేకంగా జోరుగా వార్తలు ప్రచురితం అవుతున్నాయి. ఎందుకు పంపించారు ఆమెని? meenakshi natarajanని ఎందుకు పంపించిర్రు అనేది ఫస్ట్ మీరు ఆలోచన చేయాలి కదా. మీరంతా ఫెయిల్యూర్ అయిన తర్వాతనే ఆమెను పంపించిర్రు. మీరు ఏది పడితే అది చేస్తున్నారని చెప్పి ఆమెను పంపించారు కదా. అయినా కూడా ఇంకా సోయి లేకుండా మళ్ళీ ఆమె మీద బురద జల్లేటటువంటి ప్రయత్నం. ఆల్రెడీ ముందే తెలుసు, ఆమెను ఢిల్లీకి వెళ్ళి వీడికి పంపించినప్పుడే తెలుసు ఏమైనా బదనాం చేస్తారు, ఏమైనా ఉండనియరు, ఏమైనా ఇబ్బందులు పెడతారు తెలంగాణ నాయకులు అని చెప్పి తెలిసే పంపించిర్రు. వాళ్ళు ఏ స్క్రిప్ట్ రాసుకున్నారో అదే జరుగుతుంది ఇక్కడ. వాళ్ళు అనుకున్న దానికి రివర్స్ గా జరుగుతలేదు. అరే meenakshi natarajan గారిని ఆమె మాటలు వింటారు, ఆమెను మంచి అని చెప్తారు అని చెప్పి అనుకోలేరు. ఖచ్చితంగా రివర్స్ మాట్లాడతారని అనుకున్నారు, అదే జరుగుతుంది కదా. ఇగో మొత్తం రాపించుకున్నారట. అనుకూల పత్రికల్లో వ్యతిరేక ప్రచారం. meenakshi natarajan తమ ఆదాయానికి గండి కొట్టిందని రగిలిపోతున్న ముఖ్య నేత ఆమెపై వ్యతిరేక ప్రచారానికి తెరలేపినట్టు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో భాగంగానే తనకు అనుకూలంగా ఉన్న మీడియాలో మీనాక్షిపై వ్యతిరేక వార్తలు రాయించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ పత్రికల్లో వరుసగా 2 రోజులు మీనాక్షికి వ్యతిరేకంగా కథనాలు వెలువడటమే ఇందుకు నిదర్శనం. ఓ కథనం ఆమెను ఏకంగా సూపర్ బాస్ గా పేర్కొనగా, మరో కథనం రాష్ట్రంపై ఢిల్లీ అధిష్టానం పెత్తనం తెలుగు ఆత్మగౌరవానికి అవమానంగా వర్ణించడం గమనార్హం. నిజంగానే రాసిర్రు. ఏం రాసిర్రు తెలుసా? ఒకేసారి మంత్రులందరినీ పిలిచి హడావుడిగా కూర్చొని ఎట్లా మీటింగ్ పెడుతుంది, హెచ్సియు విద్యార్థుల దగ్గరికి ఎట్లా పోతుందా ఆమె డైరెక్ట్ గా, మొత్తం ఆమె చేతుల్లోకి తీసుకుంటే ఎట్లా? ఈడ కష్టపడలేదా మేమంతా కాంగ్రెస్ కోసం? ఎట్లా రాయించుకొని వచ్చారు? ఎవరు కష్టపడ్డారు? ఎవరండి కష్టపడ్డది? నికాసైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇవాళ వచ్చింది. కానీ ఇవాళ పార్టీలు అందులుండి ఇన్ని రోజులు కేసీఆర్ తోటే ఉండి మళ్ళీ ఇవాళ ఇక్కడికి వచ్చి అటు దూకి ఇటు దూకి వర్గ పోరు పెట్టి ఇవన్నీ పెట్టిన వాళ్ళే కదా ఇప్పుడు ఉన్నది. నికాసైన కార్యకర్తలు కష్టపడితే ఇలా అధికారంలోకి వచ్చింది. అంతేగాని మేమే చేసేసినాం అంతా, మేమే గెలిపించేసినాం అనే ధీమాతోటి ఆమె మీద ఆడికి బోడే తప్పు, హెచ్సియు దగ్గరికి బోడే తప్పు, వీళ్ళంతా ఆ భూముల మీదకి బుల్డోజర్లు పట్టుకొని మళ్ళేమో ఆమె పేరు బదనాం చేసేటటువంటి ప్రయత్నం. ఇద్దరి మధ్య హెచ్సియు ఇచ్చేనట. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan నియామకం జరిగిన నాటి నుంచే ముఖ్య నేతకు ఆమెతో పొసగడం లేదని పార్టీలో చర్చ జరుగుతుంది. ఇప్పుడు వీరిద్దరి వైరానికి హెచ్సియు వివాదం తోడైంది. ఇప్పుడు ఈ వివాదం ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయికి చేరినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. తమ ఆదాయానికి గండి కొట్టిందని ఒకరు, పార్టీ పరువును గంగలో కలిపారంటూ మరొకరు, ఇలా ఒకరిపై ఒకరు కారాలు మిరియాలు నిరుతుంటున్నట్టు పార్టీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. అధిష్టానం పేరు చెప్పి ఆమె, స్థానిక పేరు చెప్పి ముఖ్య నేత ఒకరిపై ఒకరు ఆధిపత్య పోరుకు సిద్ధమైనట్లు కూడా తెలుస్తా ఉందట. అధిష్టానం దూతగా మీనాక్షి మంత్రులు, అధికారులతో సమీక్షలు చేయడం, సమావేశాలు పెట్టడంపై ముఖ్య నేత తీవ్రంగా మండిపడుతున్నట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ మీ ఒక్కలదే కాదండి, కాంగ్రెస్ పార్టీ 125 ఏళ్ల పైబడి ఉన్నటువంటి పార్టీ. మీలాంటి వాళ్ళు ఎంతమందినో చూసింది కాంగ్రెస్ పార్టీ. చాలా అనుభవం గల పార్టీ, దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ. ఎట్లుండాలా, ఏం చేయాలా, ఏంది కథ మొత్తం తెలుసు. ఇక వీళ్ళు ఇవన్నీ కుంటుపడతలేదు వీళ్ళకి. ఆ ఏమొచ్చి అన్ని పుల్లలేస్తున్నది, ఎట్లా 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 ఆమెని బదనాం చేసేటటువంటి ప్రయత్నం సో ఇక్కడ జరుగుతూ ఉంది. మరి దీని మీద అధిష్టానం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే మరి దీన్ని ఇంతటితోటి సామరస్యపూర్వకంగా బంద్ చేపిస్తారా, లేకపోతే డైరెక్ట్ గా మీడియా ముందే వీళ్ళు ఒకరి గురించి ఒకళ్ళు ఏమైనా మాట్లాడుకునేటటువంటి అంశాలు కూడా ఉన్నాయా అనేది చూడాలి.